మహిళలు, ఎక్కువగా మహిళలు కనిపిస్తున్నారు, పురుషులు కొంచెం తక్కువ సంఖ్యలో ఉన్నారు. అండ్ డయాస్ మీద ఉన్నటువంటి అందరికీ కూడా good evening, good evening brothers and sisters of Kadiri. Okay, మనం ఈరోజు పౌర హక్కుల దినోత్సవం అనేది ఇక్కడ జరుపుకోవడానికి మనం అందరం గుమికూడాము. పౌర హక్కుల దినోత్సవం అంటే ఏంటో, ఇది ఎందుకు పెట్టాల్సి వచ్చిందో మీకు ఒకసారి ఒక్క నిమిషంలో, ఒక ముక్కలో చెప్తాను. పౌర హక్కులు అంటే మనం అందరం కూడా ఎవరికి పౌరులు? మనం ఈ దేశానికి పౌరులు. ఈ దేశం ఏంటిది? ఏం దేశం ఇది? భారతదేశం. భారతదేశం అంటే ప్రపంచంలో ఏమనుకుంటారు అందరూ? భారతదేశం అంటే ప్రపంచంలో అందరూ రకరకాల భాషలు, ప్రజలు, ప్రాంతాలు, మతాలు, కులాలు అన్నీ కలిసి ఎన్నో సంవత్సరాల నుండి ఏకదేశంగా కొనసాగుతున్న పెద్ద ప్రజాస్వామ్య దేశం అని అందరూ అనుకుంటారు ప్రపంచంలో. సో ఇలాంటి గొప్ప ప్రజాస్వామ్య దేశంలో మనమందరం పౌరులుగా ఉన్నాం. సో మనకి ఒక మూల గ్రంథం అనేది ఈ దేశానికి నిర్దేశించబడింది. ఆ గ్రంథం పేరే రాజ్యాంగం. ఆ రాజ్యాంగమే మనకి మూలాధారం. మన పరిపాలనకు కానీ, మనం ఈ రోజు ఇలా కూర్చుని మాట్లాడడానికి కానీ, మన అడ్మినిస్ట్రేషన్ కానీ, ఇదిగో ఈ స్కూల్ బిల్డింగ్ కట్టారు, దీనికన్నిటికీ కూడా కారణం భారత రాజ్యాంగం. ప్రతి పౌరుడు, ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు, పౌరురాలు, పౌరుడు అంటే మగవాళ్ళకి మాత్రం వర్తిస్తుంది, పౌరురాలు ఆడవాళ్ళకి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా పౌరురాలు ఉన్నారు అందరూ, లేడీస్. ఓకే, సో మనందరికీ కొన్ని హక్కులు ఉంటాయి, ఆ హక్కులే పౌర హక్కులు. ఓకే, సో మహిళలకి స్వేచ్ఛగా తమ ఇళ్లల్లో జీవించడానికి, కుటుంబాల్లో గౌరవప్రదంగా బతకడానికి ఉన్నవి మహిళా హక్కులు. పిల్లల్ని ఎవరు హెరాస్ చేయకుండా ఒక పిల్లవాడు 14 సంవత్సరాలు వచ్చే వరకు నిర్బంధ ఉచిత విద్య కొనసాగించడం, ఆ పిల్లవాడికి ఉన్నటువంటి హక్కులు, అమ్మాయికి ఉన్నటువంటి హక్కులు వాళ్ళకు ఉంటాయి. అది చిన్నపిల్ల హక్కులు, చైల్డ్ రైట్స్. ఓకే, అట్లాగే పెద్దవాళ్ళకి, వృద్ధులకి వాళ్ళకి స్వేచ్ఛగా జీవించాలి, వాళ్ళు ఎవరు హెరాస్ చేయకూడదు. దానికోసం ఒక యాక్ట్ వచ్చింది, సిటిజన్ రైట్స్ యాక్ట్. సో అది వృద్ధులకు హక్కులు. అలాగే మైనార్టీ హక్కులు, మైనార్టీస్ ఎవరైతే ఈ దేశంలో వివిధ మతాలు ఆచరిస్తూ మైనార్టీలుగా ఉన్నారో, అంటే తక్కువ సంఖ్యలో ఉన్నారో, వారందరికీ ఉన్న హక్కులు మైనార్టీ హక్కులు. అలాగే ఈ సమాజంలో ఎప్పటి నుండో వివక్షకు గురవుతూ సమాజంలో రకరకాలైనటువంటి అవహేళనలు ఎదుర్కొంటూ మెయిన్ స్ట్రీమ్ సమాజం అంటే అందరితో పాటు సమాజం సమానంగా సమాజంలో ఎదగాల్సిన అవకాశం ఉన్నప్పటికీ అంత అవకాశం లేకుండా వివక్ష గురవుతున్నటువంటి వారందరినీ కూడా, అంటే మార్జినల్ కమ్యూనిటీస్, వెనకబడినటువంటి తరగతులు, వెనకబడినటువంటి కులాలు, వాళ్ళకున్న హక్కులే OBC rights. అట్లాగే దళితులకు ఉన్నటువంటి హక్కులు దళిత హక్కులు. సో ఈ అన్ని హక్కులు కూడా దేని కింద వస్తాయి? ఈ అన్ని హక్కులు కూడా హ్యూమన్ రైట్స్, హ్యూమన్ రైట్స్, మానవ హక్కుల కింద ఉన్నటువంటి. ఇన్ని రకాల హక్కులు ఉన్నాయి కదా, మరి ఇన్ని రకాల హక్కులున్నా ఇంకా ఈ దేశంలో ఇలాంటి వివక్ష, ఇంత దారుణాలు, ఇంత నేరాలు ఎందుకు జరుగుతున్నాయి అని చెప్పి మనం ప్రశ్నించుకున్నాం. ఎందుకు జరుగుతున్నాయి అంటే అవగాహన లేకపోవడం, ఎడ్యుకేషన్ తక్కువగా ఉండటం, ఆర్థికంగా వెనుకబడడం, ఇవన్నీ కారణాలు. సామాజికంగా వెనుకబడడం, రాజకీయంగా వెనుకబడడం. సో ఇన్ని రకాలైనటువంటి కారణాల వలన సమాజంలో వివక్ష అనేది కొనసాగుతుంది, డిస్క్రిమినేషన్ అనేది ఉంటుంది, ఇంకా నేరాలు అనేవి ఉంటాయి. సో మనము ఈరోజు ఈ కార్యక్రమానికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గవర్నమెంట్ 2011 సంవత్సరంలో ప్రతి ఒక్క నెలలో ఒక రోజు ఖచ్చితంగా నెల ఆఖరికి ముఖ్యంగా civil rights day conduct చేయమని చెప్పి ఒక గవర్నమెంట్ సర్క్యులర్ రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా హ్యూమన్ రైట్స్ లో భాగంగా ఉన్నటువంటి పౌర హక్కుల దినోత్సవాన్ని మనం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ జిల్లాలో వచ్చిన తర్వాత నేను ఇది అబ్జర్వ్ చేశాను. వేరే ప్రీవియస్ ఏ జిల్లాల్లో పనిచేసామో, గుంటూరు కానీ వెస్ట్ గోదావరి కానీ అక్కడ కండక్ట్ చేసాం. కానీ ఇక్కడ ఈ జిల్లాలో ఇవి కండక్ట్ చేయట్లేదు అని చెప్పి తెలిసింది. So I have started here పౌర హక్కుల దినోత్సవం. సో ఇప్పటికే వేరే వేరే ప్రాంతాల్లో ఒక తండాకి వెళ్ళాము, ఒక ఎస్సీ కాలనీకి వెళ్ళాము, ఇంకొక ఎస్సీ కాలనీకి వెళ్ళాము. సో ఇప్పుడు మనం కదిరి టౌన్లో ముస్లిం అండ్ హిందూ అందరూ కలిసినటువంటి ప్రాంతానికి వచ్చాం. సో ఇక్కడ ప్రజలకు ప్రత్యేకంగా ఉన్నటువంటి లేడీస్ కానీ ఎవరికైనా ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే, మనము పిల్లల్ని బాగా చదివించాలి, అట్లాగే ఆర్థికంగా మనం ఎదగటానికి కృషి చేయాలి. రకరకాలటువంటి బిజినెస్లే కావచ్చు, చిన్న చిన్న పరిశ్రమలు కావచ్చు, ఏవైనా సరే ఆర్థికంగా ఎదగటానికి ముందుకు రావాలి. దీనికి అవరోధంగా ఉన్నాయి ఏంటి? బ్యాడ్ హ్యాబిట్స్. అది గంజాయి అవ్వచ్చు, ఇంకా డ్రింకింగ్ హ్యాబిట్ కావచ్చు, ఇంకా వేరే అదర వ్యసనాలు ఏమన్నా కావచ్చు, వాటిని వదిలిపెట్టాలి. అప్పుడే మనం ఆర్థికంగా ముందుకెళ్తాం. అట్లాగే పిల్లల ఎడ్యుకేషన్ ప్రధానంగా కాన్సన్ట్రేట్ చేయాలి. ఇప్పుడు భారత రాజ్యాంగం గురించి మనం మాట్లాడాం. భారత రాజ్యాంగంలో కొన్ని హక్కులు ప్రత్యేకంగా చెప్పారు, అవి ప్రాథమిక హక్కులు. ఈ ప్రాథమిక హక్కులు ఏంటంటే ప్రతి వ్యక్తికి సమానంగా, పక్క వారితో సమానంగా అన్ని రకాలైనటువంటి ఆర్థిక, సామాజిక, ఓకే, రాజకీయ అన్ని రకాలైనటువంటి అవకాశాలు పొందడానికి ఉన్నటువంటి హక్కు సమానత్వ హక్కు. తర్వాత స్వేచ్ఛా హక్కు, ఏ వృత్తినైనా స్వీకరించడానికి, ఏ పనైనా చేయడానికి, ఈ దేశంలో ఏ ప్రాంతానికైనా వెళ్ళడానికి, వాళ్ళు స్థిరపడడానికి ఉండేదే స్వేచ్ఛా హక్కు. మూడోది భావ ప్రకటన, అంటే స్వేచ్ఛా హక్కులో భాగంగా ఉండేదే భావ ప్రకటన స్వేచ్ఛ. అంటే తమకు ఏమైతే కరెక్ట్ అనిపిస్తుందో ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలిగించినటువంటి విషయాల్ని వ్యక్తం చేయడానికి ఎప్పుడు కూడా భయపడాల్సిన అవసరం లేదని భారత రాజ్యాంగం తెలియజేస్తుంది. అలాగే కొన్ని అంటే విద్యాపరంగా, సంస్కృతి పరంగా మన మతాన్ని మనం ప్రచారం చేసుకోవడానికి, సంస్కృతి పరంగా పండుగలు చేసుకోవడానికి అన్నిటికీ రకరకాలైనటువంటి హక్కులు నిర్దేశించబడినాయి. అట్లాగే ఆస్తి సమకూర్చుకోవడానికి, తమ ఆస్తిని పెంపొందించుకోవడానికి కూడా హక్కు కల్పించబడింది. ఇవన్నీ కూడా హక్కులు. ఈ హక్కులు లేకుండా వేరే వాళ్ళు మనల్ని ఎదగనీయడం కష్టం. కాబట్టి ఎప్పుడైతే హక్కులకు భంగం కలుగుతుందో అప్పుడు ప్రతి ఒక్కరు కూడా తమ దాన్ని ఎత్తుతారు, దాన్ని ఒక నిరసన రూపంలో తెలియజేస్తారు, లేదా లీగల్గా కూడా తెలియజేయవచ్చు. హక్కుగా తెలియజేసేదే రిట్ పిటిషన్స్, అవి కోర్టులో వేస్తారు. సో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి, ముఖ్యంగా లేడీస్ ఎక్కువగా ఉన్నారు కాబట్టి మీకు తెలియజేస్తుంది ఏంటంటే, ముఖ్యంగా అమ్మాయిలు, మన ఇంట్లో అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు ఉంటారు కదా, ఉన్నారా? అమ్మాయిలు అబ్బాయిలు. సో ఎక్కువగా మన కదిరి ప్రాంతం నుంచి నేను గమనించింది అమ్మాయిలు అబ్బాయిలు మిస్సింగ్ కేసెస్ ఎక్కువగా రిపోర్ట్ అవుతున్నాయి. మిస్సింగ్ అంటే 14 నుంచి 18 ఏళ్ల లోపు పిల్లలు మిస్ అయిపోతున్నారు. సో అట్లా ఎందుకు మిస్ అవుతున్నారు, కారణం ఏంటి? సెల్ ఫోన్ ఎక్కువగా వాడడం, ఓకే, తర్వాత బయట చదువు ఆపేసి తిరగడం, ఇవన్నీ కూడా కారణాలు. అందుకని 14 నుంచి 18 ఏళ్ల వయసులో ఉన్నటువంటి అమ్మాయిలు ఏం చేస్తున్నారు, చదువుకుంటున్నారా, సెల్ ఫోన్ ఎక్కువ వాడుతున్నారా, ఇదన్నీ తల్లిదండ్రులు గమనించుకోవాలి. సో ఆ వయసులో మిస్ అయ్యి వెళ్ళిపోతే, ఆ వయసులోనే పెళ్లి చేసేసుకొని పిల్లల్ని కనేస్తే ఆ పిల్లలు సరిగ్గా పుట్టరు, ఆ తల్లి ఆరోగ్యం సరిగ్గా ఉండదు, వాళ్ళు సమాజానికి రేపొద్దున పనికిరారు. వాళ్ళకి తెలియదు ఆ వయసు ప్రభావం అలా ఉంటుంది. 14 ఏళ్ళప్పుడు అప్పుడే వయసులో వస్తూ ఉంటారు కాబట్టి మేము చాలా అందంగా ఉన్నామని ఎవరికి వాళ్ళే ఫీల్ అయిపోయి ఈ విధంగా బిహేవ్ చేస్తుంటారు. కాబట్టి ఈ వయసులో ప్రతి ఒక్క అమ్మాయి అందంగానే ఉంటుంది, ప్రతి ఒక్క అబ్బాయి యాక్టివ్గానే ఉంటాడు. కాబట్టి దాన్ని వాళ్ళు చదువు పైన దృష్టి మరల్చి తమ జీవితంలో ఎదగాలి తప్ప ఇట్లా వెళ్ళిపోవడము, ఇట్లా ఎలోప్మెంట్, ఓకే, ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఇది తల్లిదండ్రుల నుంచే ఈ మార్పు రావాలి. మీరే పిల్లలకు తెలియజేయాలి. పిల్లలు ఆ విధంగా మీరు బాధ్యతగా చూసుకోవాలి, ముఖ్యంగా అమ్మాయిల విషయంలో. అలాగే చిన్న చిన్న పిల్లలు, ఆడపిల్లల పట్ల కూడా నేరాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకుంటున్నాయి? మన బంధువులు, చుట్టుపక్కల వాళ్ళకి మనం అప్పచెప్పేసి పనులకు వెళ్ళిపోతాం, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు. సో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా మన చిన్న పిల్లల్ని, ఆడపిల్లల్ని మనకు తెలిసినటువంటి వాళ్ళ దగ్గరే పెట్టాలి తప్ప, అంటే ఆడవాళ్ళ దగ్గరే పెట్టాలి, అది మగవాళ్ళ దగ్గర ఉండకూడదు. సో ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా పౌర హక్కులని ప్రత్యేకంగా చెప్పారు కాబట్టి సమాజంలో ప్రతి ఒక్కరూ సమానంగా జీవించాలి. కుల వివక్ష, మత వివక్ష అది ఏది కూడా దీనికి అడ్డంకిగా ఉంటుంది. కాబట్టి మనమందరం భారతదేశ పౌరులుగా సమానంగా జీవిద్దాం. ఎక్కడా కూడా మనం వివక్షకు తావు లేకుండా ఉందాం. ఇంకా SC ST POA act అనేది 1989లో తీసుకురావడం జరిగింది. ఈ యాక్ట్ ప్రకారం ఏంటంటే ఎవరైనా ఎస్సీస్ పైన నేరాలు కనుక పాల్పడితే ఆ చట్ట ప్రకారం శిక్షార్హులు అవుతారు. సో ఇలాంటి సందర్భాలు అంటే ఆ వివక్ష రకరకాలుగా ఉండొచ్చు, ఆర్థికంగా ఉండొచ్చు, సామాజిక పరంగా ఉండొచ్చు, రాజకీయ పరంగా ఉండొచ్చు, లేదా వ్యక్తిగత దూషణ రూపంలో కూడా ఉండొచ్చు, కులం పేరుతో తిట్టడం లాంటివి ఉండొచ్చు, దౌర్జన్యం చేయటం ఉండొచ్చు, శారీరకంగా హాని చేయడం అంటే అటాక్ చేయడం లాంటివి జరగచ్చు. సో ఇలాంటి సందర్భాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా రిపోర్ట్ చేయాలి. వాటిపైన కేసులు కట్టడం జరుగుతుంది. తగిన విధంగా గవర్నమెంట్ కాంపెన్సేషన్ కూడా దీనికి ఇస్తూ ఉంది. సో దీనిని కూడా అందరూ గుర్తుంచుకోవాలి. అట్లాగే మన పక్కన ఉన్నటువంటి వ్యక్తి, మన ఇంట్లో మనం ఎలా ఉంటామో మన పక్కన జీవించే వ్యక్తి కూడా ఒక మనిషి. ఆ మనిషిలో కూడా అదే రక్తం ప్రవహిస్తుంది, మనలో కూడా సేమ్ రక్తం ప్రవహిస్తుంది. సో అందరూ కూడా, అందరూ సమానమే, ప్రతి మనిషి సమానమే. ఈ భూమి పైన జీవించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి అందరితో పాటు సమానంగా జీవించేటువంటి హక్కు కల్పించడం జరిగింది. అదే హ్యూమన్ రైట్స్, అవే మానవ హక్కులు. మానవ హక్కుల నుంచి మనము ఈ దేశానికి సంబంధించి ప్రత్యేకంగా రకరకాలైనటువంటి హక్కులు, చట్టాలు రూపొందించాం. అవే పౌర హక్కులు. ఈ పౌర హక్కుల్ని పరిరక్షించడం ప్రతి ఒక్కరి బాధ్యతగా గుర్తెరగాలని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా Kadiri, Kadiri is known for దేనికి కదిరి ఫేమస్ చెప్పాలి? కదిరి దేనికి ఫేమస్? కల్చర్కి. పురాతనమైనటువంటి గుడులు, మసీదులు, ఓకే, రకరకాలైనటువంటి పండగలు అన్నిటికీ ఫేమస్. మనమందరం కలిసి రకరకాలైనటువంటి పండగలు ఇక్కడ జరుపుకుంటున్నారు ఎన్నో సంవత్సరాల నుంచి, ఎన్నో సంవత్సరాలు. హిస్టారికల్ టౌన్ ఇది, హిస్టారికల్ టౌన్. సో ఇలాంటి కల్చర్, ఇంత బాయి బహన్, బాయి అండ్ బహన్ సంస్కృతి మన కదిరిలో ఉంది. దీన్ని మనం ఇంకా ముందుకు తీసుకెళ్తాం, అందరికీ చాటి చెప్తాం. మనం ప్రజలందరం మనం కలిసి ఉంటాం, పౌరుల్ని పౌరులుగా గుర్తిస్తాం. మన భారతదేశమైనటువంటి భారతదేశానికి నిజమైన పౌరులని మనం చాటి చెప్తాం. సమాజంలో సమానత్వం కోసం మనం అందరం కృషి చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.